సరే, తండ్రి యొక్క కుమారుకు పరిశుద్ధాత్మ నామములో ఇచ్చిన బాప్తిసం బట్టి దేవుని స్తోత్రం. అలాగే జ్యోతిని ఆహ్వానిస్తుంది.
పడే.
పాట వచ్చింది బాగా.
ఎటు
ఓకే, భయపడవద్దు శిరీష, సరేనా?
భయపడు బాబు, ఇటు పట్టుకో.
ఏం లేదు, ఇట్లా పట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఓకే, ఈ సమయంలో మరి జ్యోతికి బాప్తిసం ఇస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని మరి జ్యోతికి బాప్తిసం ఇస్తున్నాం. చిన్న ప్రార్థన. ప్రేమల తండ్రి, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. జ్యోతికి మంచి కృపను గురించిన ప్రభు తండ్రి దేవా, ఏ తండ్రి దేవా, లోకంలో కాకుండా ప్రభు మీ కొరకు జీవించే కృపను దయచేయమని, బాప్తిసం ద్వారా పునర్జన్మ కలుగు చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, ఈ సమయంలో జ్యోతిని అడుగుతున్నా, కొంచెం
అట్లా పట్టుకో. కొద్దిగా ఐదు నిమిషాలు ఆగండి.
ఈ సమయంలో మరి జ్యోతిని అడుగుతున్నాం.
ఆయన చెప్తే
జ్యోతి, బాప్తిస్మం తీసుకోవడానికి ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపించారా? ఓకే, తర్వాత బాప్తిస్మం తీసుకోవడానికి ఎవరైనా డబ్బులు ఇస్తామనో ఇంకైనా గిఫ్ట్లు ఇస్తామనో మిమ్మల్ని ఏమైనా మభ్యపెట్టారా? లేదా తల్లిదండ్రులు ఖచ్చితంగా తీసుకుని ఫోర్స్ చేస్తే చేస్తున్నారా, లేకపోతే నీ అంతటా మీరు తీసుకుంటున్నారా? దేవునికి స్తోత్రం. సో మీరు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మరి పరిశుద్ధాత్మ నామంలో తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ నామంలో బాప్తిస్తున్నాం. మరి బిడ్డ నిమిత్తమై చిన్న ప్రార్థన చేద్దాం. సో ఇట్లా పుసుకుందాం, ఇట్లా ఏం భయపడిన అవసరం లేదు, ఫ్రీగా ఉంది అదే అంతే, నీళ్ళేగా, ఏమన్నీ అగ్ని అది.
ఫ్రీగానే ఉన్నాం. ఇదిగో ఇట్లా అని ఇట్లా పట్టుకొని ఇట్లా మునగటం వేస్తే.
సరే, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇస్తున్నాం. ఈమె కొరకు చిన్న ప్రార్థన. ప్రేమలతో మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. మరోసారి ప్రభు మీ సన్నిధికి వచ్చినాం. ఈ బిడ్డ మీ బిడ్డ కాక పునరుద్ధానంలో ప్రభుత్వం ఈ బిడ్డ పేరు అయ్యా తండ్రి దేవ జీవ గ్రంథంలో మీ పేరు రాయబడి కాక యేసునామంలో అయ్యా ఈ బిడ్డ మీ బిడ్డగా తీర్చిదిద్దడానికి స్తోత్రం చేస్తున్నాం. అయ్యా తన ప్రతి విషయంలో కూడా ఈ బిడ్డ మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించుదురుగాక. ఇదిగో తండ్రి దేవ, పాపం అంటే మొక్కవలే ప్రభు, ఇదిగో తన బిడ్డ మీ కొరకు జీవించి పరలోక రాజ్యానికి ఎత్తబడును గాక యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఓకే, మరి ఈమెకు జ్యోతికి బాప్తిసం ఇస్తున్నాం. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలో దేవుడు నాకు ఇచ్చిన మరి అధికారం బట్టి బాప్తిసం ఇస్తున్నాం.
అవి కొద్ది కిందకు దిగా అయ్యా,
ఓకే, అంతే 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 సరే.
కిందకు దిగు.
నీవే వెలుగువై నీవే ఆలయమై నా హృదయాన నిలిచిన జ్ఞాపికవై, నీవే వెలుగువై నీవే ఆలయమై నా హృదయాన.